శ్రీ లక్ష్మీ గణపతయే నమః. VSD astrology ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, నేను astrology ని ఏ విధంగా చెబుతాను, ఒక astrology నేను చెప్పే విధానాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. నేను astrology లో చెప్పేటప్పుడు మొట్టమొదటి చూసే విషయము ఆయుష్. ఒక వ్యక్తి జాతకంలో ఆయుష్ ఎంత ఉంది అనేది చాలా ముఖ్యమైనది. ఆయుష్ అనేది సరిగ్గా లేకపోతే ఆ జాతకం చెప్పటమే పెద్ద విషయం కాదు. ఆయుష్ పరిపూర్ణంగా ఉండాలి, బాగుండాలి. ఈ ఆయుష్ కాడే పూర్వజన్మలు, ప్రస్తుత జన్మలు ఉద్దేశం ఏమిటి, రాబో జన్మలు ఏమిటి అనేవి మనం మొత్తం తెలుసుకోవచ్చు ఈ ఆయుష్ యొక్క కాన్సెప్ట్ మీద చూస్తే. ఇక మనం రెండోది ముఖ్యమైనది, ఒక వ్యక్తి జాతకంలో మనం చూడవలసింది ఆరోగ్యం. ఒక వ్యక్తికి పూర్ణాయుష్ ఉన్న తర్వాత మనం ఆరోగ్యాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఆరోగ్యం బాగా ఉంటే ఆ వ్యక్తి అదృష్టవంతుడి కిందే లెక్క. కాబట్టి వ్యక్తి యొక్క ఆరోగ్యం పరిపూర్ణంగా ఉన్నదా, ఏదైనా దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయా, లేదా నయం కాని రోగాలు ఏమైనా ఉన్నాయా, వంశపారంపర్య రోగాలు ఏమైనా ఉన్నాయా అనేవి మనం ఆరోగ్యం కింద చూస్తాం. ఆరోగ్యం బాగుంటే నేను నెక్స్ట్ కంటిన్యూషన్కి వెళ్ళి అతని పూర్తి జాతకం రాస్తాను. ఆరోగ్యం బాగోలేకపోయినా, ఆరోగ్యం అంతగా లేకపోయినా అతని జాతకంని నేను అంతగా పట్టించుకోను. కాబట్టి నేను వ్యక్తి జీవితంలో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఆరోగ్యం. ఇది మన చేతుల్లోనే ఉంటుంది. ఆయుష్ అనేది మన చేతుల్లో ఉండదు. దేవుడు ఎంత ఇస్తే అంత, పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మలను బట్టి ఆయుష్ అనేది డిసైడ్ అయి ఉంటుంది. కానీ ఆరోగ్యం అనేది మనం తినే ఆహారం మీద, అలవాట్ల మీద ఎక్కువగా డిపెండ్ అయ్యి ఉంటుంది. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మనం చేసుకున్న పాపకర్మల వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ మనం తినే ఆహారం, అలవాట్ల మీద ఎక్కువ ప్రభావం ఆరోగ్యం మీద ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం ఎలా ఉన్నది అనేది చూసి మనం దాన్ని ప్రెడిక్ట్ చేస్తాం. ఇక తర్వాత ఒక వ్యక్తి జాతకంలో నేను చూసే ముఖ్యమైన విషయం, మూడో విషయము హస్బెండ్ వైఫ్ రిలేషను.
ఒక వ్యక్తి జన్మించగానే తన బాల్యము 20, 21 వచ్చేంతవరకు సాధారణంగా అందరి జాతకాలు బాగానే ఉంటాయి. ఎవరైనా సరే తన పిల్లల్ని బాగా చూసుకుంటారు. 99% 20, 21 వరకు అందరికీ వారి యొక్క జీవితం చాలా ఆనందంగానే గడుస్తుంది. చాలా సింపుల్గా సాగిపోతుంది. తెలిసి తెలియని వయసు అవుతుంది. ఇక ముఖ్యంగా మనం హస్బెండ్ వైఫ్ రిలేషన్ నేను ఎందుకు ప్రెడిక్ట్ చేస్తాను అంటే, ఒక వ్యక్తికి మంచి భార్య లభిస్తే అతని జీవితం పరిపూర్ణం అవుతుంది. లేదా ఒక భార్యకి ఒక మంచి భర్త లభిస్తే అతని జీవితం, ఆమె జీవితం పరిపూర్ణం అవుతుంది. అందువల్ల హస్బెండ్ వైఫ్ రిలేషను, వైవాహిక సంబంధం అనేది పరిగణలోకి తీసుకోవడానికి నేను మూడో పాయింట్గా తీసుకున్నాను. కాబట్టి వారు అన్యోన్యంగా ఉంటారా, ఫ్రెండ్స్ లాగా ఉంటారా, సోల్మేట్స్ లాగా ఉంటారా, లేకపోతే శత్రువుల్లాగా విరోధుల్లాగా ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారా, విడిపోతారా అనేది మనకి హస్బెండ్ వైఫ్ రిలేషన్ ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఈ రోజుల్లో వివాహ వ్యవస్థ చాలా విచ్ఛిన్నం అయిపోయింది. ఏ జాతకంలో చూసినా కానీ ఒక 10-15 సంవత్సరాల క్రితం పుట్టిన వారి జాతకాలన్నింటిలో కూడా వివాహ వ్యవస్థ చాలా చెప్పటానికి ఇబ్బందికరంగానే ఉంది. ఈ కలియుగంలో, ఈ మోడర్న్ లైఫ్లో వివాహ వ్యవస్థ యొక్క ప్రాధాన్యత తగ్గిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇలా నేను మూడో విషయంగా హస్బెండ్ వైఫ్ రిలేషన్ని ప్రిడిక్ట్ చేస్తాను. తర్వాత చిల్డ్రన్స్. మనకి జీవితంలో ముఖ్యమైనది మనకి పుట్టే పిల్లలు వృద్ధాప్యంలో చూసే విధానాన్ని బట్టి మన లైఫ్ స్టైల్ మారిపోతుంది. లేదా కోడళ్ళు లేదా అల్లుళ్ళు వీళ్ళ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి వైవాహిక జీవితంలో జీవితం ఎలా సాగినా వృద్ధాప్యంలో పిల్లలు బాగా చూసుకుంటారా లేదా, ఆ పిల్లల వల్ల మన జీవితం ఎలా ఉంటుంది, లేదా కోడళ్ళు లేదా అల్లుళ్ళు బాగా చూసుకుంటారా లేదా అనేది నాలుగో విషయమైన చిల్డ్రన్స్ ద్వారా చెప్పటం జరుగుతుంది. మంచి బాగా చూసుకునే పిల్లలు కనుక ఉంటే వారి వృద్ధాప్యం హాయిగా గడిచిపోతుంది. ఎంత చేసినా, ఎన్ని చేసినా, ఎన్ని సాధించినా వృద్ధాప్యంలో లైఫ్ చక్కగా గడవటం అనేది మన యొక్క అదృష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి చిల్డ్రన్స్ని బాగా ప్రాధాన్యత తీసుకోవటం జరుగుతుంది. ఇక ఐదవ విషయం, ముఖ్యమైన విషయం విద్య. అతని చదువు ఎలా ఉంటుంది, అతని జ్ఞానం ఎలా ఉంటుంది, తెలివితేటలు ఎలా ఉంటాయి, నలుగురిలో ఎలా ఉంటాడు, ఒంటరిగా తన తెలివితేటలు ఏమిటి, ఇవన్నీ మనకి విద్య అనే ఐదో కాన్సెప్ట్ ద్వారా చెబుతాం. ఇక మానవుని జీవితంలో అతి ముఖ్యమైనది, తప్పనిసరిగా ఈ కలియుగంలో ఈ రోజుల్లో కావాల్సింది, మనం ఇది లేకపోతే ఒక అడుగు కూడా వేయలేం, అదే డబ్బు. జనరల్గా అందరూ జాతకం చూసేటప్పుడు అతను డబ్బు గలవాడా లేడా అనేది ఎక్కువగా చూస్తారు. నేను మటుకు మనిషికి ప్రథమమైనది ఆయువు, ద్వితీయమైనది ఆరోగ్యం, మూడవది వైవాహిక జీవితం, 4 పిల్లలు, 5 విద్య, ఆ తర్వాతే డబ్బు అనేదాన్ని నేను ప్రాధాన్యత ఇస్తాను. కానీ వాళ్ళ జీవితంలో డబ్బే ప్రథమమైన విషయం అయిపోయింది. డబ్బుంటే ఏమైనా చేయొచ్చు, డబ్బున్నవాడు ఏది చేసినా కరెక్టే అయిపోతుంది. డబ్బు మనిషి జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. అతడు బాగా ధనవంతుడవుతాడా, అప్పుల పాలవుతాడా, ఎలా ఉంటుంది అతని ధనిక జీవితం ఎలా ఉంటుంది అనేది మనం డబ్బు ద్వారా చెప్పవచ్చు. కానీ ఈ రోజుల్లో ఎంత సంపాదిస్తున్నా కానీ ఈఎంఐలు, క్రెడిట్ ద్వారా వాళ్ళ చేతులారా వాళ్ళ జీవితాన్ని బాగా టెన్షన్గా పెట్టుకుంటున్నారు. ఇది స్వయంకృత అపరాధం కిందే చెప్పొచ్చు. ఇక ఏడో విషయం ఉద్యోగం, వృత్తి, వ్యాపారం. అతని ఉద్యోగమా, గవర్నమెంట్ జాబా, ప్రైవేట్ జాబా, వ్యాపారమా, ఏ వృత్తిలో బాగా కలిసి వస్తుంది, ఏ వృత్తిలో బాగా కలిసి రాదు, ఏది చేసుకుంటే బాగుంటుంది, అవన్నీ మనం ఏడో పాయింట్గా చెప్పుకుంటాం. ఇక ఎనిమిదో పాయింట్ ముఖ్యమైనది, విదేశాలకు వెళ్తాడా, స్థిరపడతాడా, స్వదేశాల్లోనే స్థిరపడతాడా, లేదా పుట్టిన ఊరిలోనే ఉంటాడా, ఇవన్నీ మనకి విదేశాలు స్వదేశం కింద చెప్పుకుంటాం. ఇక తొమ్మిదో విషయం హౌస్. అతను జీవితంలో సొంతంగా ఇల్లు కట్టుకోగలుగుతాడా, లేకపోతే అద్దె ఇంట్లోనే ఉంటాడా, మంచి ఇంట్లో ఉంటాడా, పురాతనమైన ఇళ్లలో ఉంటాడా, లేదా ఒక ఎస్టేట్ లాంటి విల్లా లాంటి ఇల్లు కట్టుకుంటాడా అనేది మనం తొమ్మిదో విషయంగా చెబుతాం. ఇక వాహనం, ఇక ఇవాళ ప్రతి ఒక్కరికి బైక్స్ అనేవి ఉంటున్నాయి, అది పెద్ద విషయం కాదు. వాహనాలు కూడా ఈఎంఐ ద్వారా బాగా తీసుకుంటున్నారు. అయితే వాహనం కొంతమందికి వచ్చిన వేళ విశేషం వల్ల బాగా కలిసి వస్తుంది, చాలామందికి సాధారణంగా ఉంటుంది. అది మనం వాహనం ద్వారా చెప్పవచ్చు. ఆ పదే విషయంగా మనం వాహనం గురించి చెబుతాం. ఇక నలుగురితో ఎలా ఉంటాడు, ఇంట్రావర్టా ఎక్స్ట్రావర్టా, తన ఫ్రెండ్షిప్ బాగుంటుందా, స్నేహితుల వల్ల బాగుంటుందా, చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళతో బాగుంటుందా, స్నేహితులు అతనికి ఉపయోగపడతారా ఉపయోగపడరా, ఇతను స్నేహితులకు ఉపయోగపడతాడా ఉపయోగపడ్డా, ఇవన్నీ మనం ఫ్రెండ్షిప్ ద్వారా చెబుతూ ఉంటాం. ఇక ఒక వ్యక్తి సంథింగ్ స్పెషల్ అంటే ఒక సినిమా హీరో, రాజకీయ నాయకుడు, బాగా పాపులారిటీ ఉన్న వ్యక్తి, చెస్ ప్లేయరు, క్రీడల్లో క్రికెట్, ఇట్లాంటివన్నిటిలో అతను ప్రావీణ్యుడా కాదా, సంథింగ్ స్పెషల్ అనే దాంట్లో మనకు తెలుస్తుంది. ఇక మనం ఇంకా కొన్ని అందరి ముందు చెప్పకూడని ఉంటవి, సభాముఖంగా తెలియచేయనివి ఉంటవి. కాబట్టి అవి ఎవరికి వారికి పర్సనల్గా చెప్పటం జరుగుతుంది. నాకు రిస్క్గా ఉన్నాయి కూడా ఇక్కడ వీడియో రూపంలో కానీ సభాముఖం కానీ ఏమీ చెప్పటం జరగదు. కాబట్టి మనం ఇక సంథింగ్ స్పెషల్ అనే విషయం తర్వాత ఇక ఆఖరిది, చివరిది, ముఖ్యమైనది డెత్ గురించి. అతను ఎప్పుడు చనిపోతాడు, ఎలా చనిపోతాడు, ఏ విధంగా చనిపోతాడు, సుఖమరణమా ఏమిటి, ఇవన్నీ మనకి చివరి విషయమైన డెత్ ద్వారా తెలుస్తుంది. ఈ విషయాన్ని మనం తెలుసుకొని ముందుగానే దానికి తగ్గట్టుగా ఏమైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి కూడా ఎక్కువ డిస్కషన్ అనేది జరగదు. పర్సనల్గా కొంతమందే దాన్ని ధైర్యంగా వినగలుగుతారు కాబట్టి ఆ కొంతమందికి మాత్రమే స్వర్గస్థులు ఎప్పుడయ్యేది అది తెలుగు పంచాంగం ప్రకారంగా చెప్పటం జరుగుతుంది. ఇది అందరికీ చెప్పటం జరగదు, కొంతమందికి చెప్పటం జరుగుతుంది. ఇలా మనం ఒక వ్యక్తి జాతకంలో ఏమేమిటి అనేది మొత్తం మనం నేను చెప్పే విధానంలో విషయాలు ఇవి. మీ యొక్క సందేహాలు, సమాధానాలు అన్నీ కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ Vijay Srinivas Datta. Thank you.